ఆంధ్రప్రదేశ్ మాజీ మంత్రి కొడాలి నాని లాంటి వ్యక్తులు మంత్రి మంత్రి స్థానంలో ఉండి ఏది పడితే అది మాట్లాడినా, నోటికి ఎంత వస్తే అంత అద్దు లేకుండా అదుపు లేకుండా మాట్లాడినా, tdp శ్రేణులు మాత్రం తాము గెలిచిన తర్వాత లీగల్గా కక్ష సాధించాలి అనుకున్న వాళ్ళ లిస్టులో పెట్టుకున్న ఫస్ట్ పేరు వల్లభనేని వంశీ. కొడాలి నాని సెకండ్ ప్లేస్ ఉంటారు. ఎందుకంటే థర్డ్ ప్లేస్లో చాలా ఉన్నాయి పేర్లు, అంబటి రాంబాబు, రోజా, పేరు నాని, ఇట్లా చాలా ఉన్నాయి. ఎందుకు వల్లభనేని వంశీ ఎందుకు టాప్ లిస్ట్లో ఉన్నారంటే తెలుగుదేశం పార్టీ ఆఫీస్ మీద దాడి చేసినందుక కాదు, tdp లోంచి వైసీపీలోకి జంప్ చేసినందుకు, ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలు ఒకళ్ళుగా గెలిచినప్పుడు గన్నవరంలో తాను కాబట్టే గెలిచాను, జగ chandrababu naidu వల్ల కాదు, chandrababu naidu ఫోటోతో కాదు, నేనే సొంతగా గెలిచానని చెప్పుకున్నందుక కాదు. మీ అందరికీ తెలుసు సమాధానం. నోటికి ఏదొస్తే అది మాట్లాడినందుకు, ఒక వ్యక్తి పుట్టుక గురించి అత్యంత నీచంగా మాట్లాడినందుకు, ఆ వ్యక్తి వేరే వ్యక్తికి వేరే తండ్రికి పుట్టాడు అంటూ ఇండైరెక్ట్గా ఒక ఆడ ఆడ వ్యక్తి యొక్క పర్సనల్ థింగ్స్ని అత్యంత దారుణంగా కామెంట్ చేసినారు. అట్లా ఎవరు చేసినా తప్పే. నేను అయ్యన్న పాత్రుడు జగన్మోహన్ రెడ్డి మీద మాట్లాడినటువంటి తీరును కూడా ఖండిస్తా. కానీ అట్లాంటి వ్యక్తికి స్పీకర్ ఇవ్వడం కూడా నాకు నచ్చలేదు. వెరీ రాంగ్ ఐడియాలజీ అది. జనంలోకి మనం చాలా రాంగ్ మెసేజ్ పంపిస్తున్నట్టు సొసైటీని. రానున్న జనరేషన్స్లో ఇదంతా తప్పే ఉంది, ఇదంతా సహజమేనేమో, మాజీ సీఎంని సీఎంగా ఉన్న టైంలో అన్ని బూతులు తిట్టిన అయ్యన్న పాత్రుడికి స్వీకరించారంటే పెద్ద మ్యాటర్ ఏం కాదేమో అనుకుంటే రానున్న జనరేషన్స్ అన్ని వాళ్ళకి ఏం తెలుసు జగన్ అని వేధించాడని, అందుకని తిట్టాడని. ఏదైనా సరే ఒక క్రమబద్ధీకరణ, ఒక తప్పు జరిగినప్పుడు దాన్ని సరి చేసుకుని దాని తర్వాత క్లీన్ చేసుకుని దాని తర్వాత మళ్ళీ ఆయనకి ఇవ్వడం తప్పు లేదు. కానీ ఆయన ఒక క్షమాపణ కూడా చెప్పలేదు ఈ రోజు వరకు. జగన్ చెప్పాల్సిందే, తప్పులేదు. అట్లాగే జగన్ చెప్పలేదు కాబట్టి నేను చెప్పలేదు, ఇట్లా గుడ్డు ముందా కోడి ముందా అనేటువంటి కాన్సెప్ట్లు పనికిరావు. ప్రజలకు నిజంగా హెల్ప్ చేయాలనుకున్న వాళ్ళు అట్లా ఎప్పుడు చేయరు. సరే, ఇవన్నీ పక్కన పెడితే ఈరోజు వల్లభనేని వంశీని అరెస్ట్ చేయడం అనేది చాలా పెద్ద అంశం కింద మనం కన్సిడర్ చేసుకోవాలి. ఎందుకంటే ఆయన గెలిచిందే tdp పార్టీ నుంచి మొదటి నుంచి కూడా, కానీ సడన్ గా వైసీపీ వైపు వెళ్ళిపోయారు. కొడాలి నాని అండతో కావచ్చు, జగన్ రమ్మంటే కావచ్చు వెళ్ళిపోయారు. బాగానే ఉంది, కానీ నోటికి ఏదో వస్తుంది మాట్లాడారు. అయితే ఇప్పుడు ఆయన్ని అరెస్ట్ చేసినటువంటి క్రమంలో తెలుగుదేశం పార్టీ ఆఫీస్ మీద ఇప్పుడు దాడి చేసిన వాళ్ళు కొంతమంది ఉన్నారు. ఆ దాడి చేయించింది వంశీ అని వాళ్ళు చెప్తే వంశీని అరెస్ట్ చేసినటువంటి పరిస్థితి. కొంతమంది అరెస్ట్ అన్నారు, కొంతమంది గోప్యంగా ఎక్కడో ఉంచారన్నారు, కొంతమంది అమెరికా పారిపోయారన్నారు, కొంతమంది ఇంకా ఇంకా ఆయన్ని ట్రేస్ అవుట్ చేయలేదు అంటున్నారు. ఇట్లా రకరకాల మాటలు ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ అరెస్ట్ చేశారు అనుకుంటే మరి వాళ్ళు చెప్పినారని ఈయన అరెస్ట్ చేసినప్పుడు ఈయన కూడా చెప్తారుగా, నాకు జగన్మోహన్ రెడ్డి వైపు నుంచే ఆదేశాలు వచ్చాయి అందుకే నేను చేశాను అనేసి ఆయన కూడా చెప్తారు కదా. సో అప్పుడు జగన్మోహన్ రెడ్డి మీద కూడా వెళ్ళేటువంటి ధైర్యం కూటమి పోలీసులు చేస్తారా, కూటమి ప్రభుత్వంలో ఉన్న పోలీసులు చేస్తారా అనేది బిగ్గెస్ట్ క్వశ్చన్. సో ఈ కేసులో మీకున్నటువంటి ఐడియా ఏంటి? వల్లభనేని వంశీ ప్లానింగ్ ఎట్లా ఉండింది? ఆయన తెలుగు పార్టీ ఆఫీస్ మీద దాడి చేసినటువంటి ప్రయత్నం జరిగింది, ఇదంతా కామెంట్ చేయండి.